ఓకేనా? రైట్. అందరికీ నమస్కారం. గత కొన్ని రోజులుగా దాదాపు ఒక నలభై నలభై ఐదు రోజుల నుంచి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు వెనక ఉండి మాజీ మేయర్ గారు వారి భర్త చేత అనేక రకాలుగా మేయర్ ఎన్నికకు సంబంధించి అనేక రకాలుగా అనేక దగ్గరల రకరకాల ప్రచారాలు చేయించడం జరిగింది. సరేలే ఎందుకులే అనుకుంటా ఉన్నా, అయినా ఇవాళ రోజున మీ ద్వారా జిల్లా ప్రజానీకానికి అందరికీ, మరీ ముఖ్యంగా నగర కార్పొరేషన్ పరిధిలో ఉన్న ప్రతి ఒక్కరికి వివరణ ఇద్దామని చెప్పి ఈరోజు ఈ పాత్రికేయుల సమావేశాన్ని ఏర్పాటు చేశాం. ఎందుకు నేను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు వెనక ఉండి ఇదంతా చేయిస్తున్నారని చెప్పి చెప్తున్నానంటే, మీకు అందరికీ తెలుసు, స్వయంగా మిమ్మల్ని అందరినీ పిలిచే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జిల్లా అధ్యక్షులు కాకాని గోవర్ధన్ రెడ్డి గారు, నగర వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి గారు, నగర రూరల్ రూరల్ నియోజకవర్గ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ ఆనం విజయ్ కుమార్ రెడ్డి గారు ఈ మేయర్ ఎన్నిక విషయం వచ్చినప్పుడు పాత్రికేయుల సమావేశం ఏర్పాటు చేసి, మేయర్ మా పార్టీకి సంబంధించినటువంటి వ్యక్తి కాదు, మేయర్కి మాకు ఎటువంటి సంబంధం లేదు అని స్వయంగా పాత్రికేయుల సమావేశం ఏర్పాటు చేసి మీ ద్వారా జిల్లా ప్రజలకు అందరికీ కూడా వారు స్వయంగా చెప్పడం జరిగింది. అయితే మీరందరూ కూడా చూశారు, మొన్న జరిగినటువంటి ఫిబ్రవరి ఏడవ తారీఖున జరిగినటువంటి కౌన్సిల్ సమావేశంలో మాజీ మేయర్ పోడియం మీదకి వచ్చినప్పుడు ఆమెతో పాటు కంప్లీట్ మొత్తం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్పొరేటర్ అందరూ కూడా రావడం జరిగింది. మీరందరూ కూడా చూశారు. మరొకసారి చూపిస్తా ఉన్నా, ఇది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు చేపిస్తున్నారా లేదా అనే దానికి ఇంతకంటే బహుశా వేరే నిదర్శనం అవసరం లేదేమో. దీని వెనకుండి మొత్తం నడిపిస్తున్నదంతా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అని. ఇకపోతే మాటకు ముందు అంబేద్కర్ రాజ్యాంగం, అంబేద్కర్ గారు రచించిన రాజ్యాంగం, పాపం మాజీ మేయర్ భర్త గారు కానీ, మాజీ మేయర్ గారు కానీ, లేదా వారిని నడిపిస్తున్నటువంటి నాయకులకు కానీ, ఈ భారతదేశంలో మాజీ మేయర్ గారికి, మేయర్ గారి భర్తకే కాదు, వాళ్ళని వెనకుండా నడిపిస్తున్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకే కాదు, ప్రతి ఒక్క పౌరుడికి అంబేద్కర్ గారి రాజ్యాంగమే. పాపం తెలిసినట్లే ప్రతి ఒక్క పౌరుడికి వర్తించేది అంబేద్కర్ గారు రచించినటువంటి రాజ్యాంగమే. మేయర్ ఎన్నికకు సంబంధించి ఇదే సీట్లో నేను కూర్చొని మేయర్గా బాధ్యతలు తీసుకున్న రోజు చెప్పాను నేను మీ అందరి సాక్షిగా, ఖచ్చితంగా నెల్లూరు నగరపాలక సంస్థ మేయర్ స్థానం ఎస్టీ జనరల్ కేటాయించబడింది. ఈ కుర్చీలో తిరిగి మేయర్గా కొద్ది రోజుల తర్వాత ఎస్టీనే ఉంటారని మీ అందరి సాక్షిగా జిల్లా ప్రజలందరూ కూడా చెప్పాను స్వయంగా నేనే. కొన్ని పత్రికలు కూడా కథనాలు రాసాయి ఈ మధ్య, కొన్ని ఛానల్లో కథనాలు వచ్చాయి. మేయర్ రాజీనామా చేసిన తర్వాత తిరిగి కొత్త మేయర్ ఎన్నికకు సంబంధించి ఒక ప్రక్రియ అది. ఏదైతే రా అంబేద్కర్ గారు రచించిన రాజ్యాంగం ప్రకారమే, చట్టం ప్రకారమే ఇది ఒక ప్రక్రియ. మేయర్ రాజీనామా చేసిన తర్వాత నారాయణ సార్ గారి ఇష్ట ప్రకారమో, శ్రీధర్ రెడ్డి అన్న ఇష్ట ప్రకారమో, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి ఇష్ట ప్రకారమో ఇన్ఛార్జిగా తమ నచ్చిన వ్యక్తులను పెట్టుకునే అధికారం ఎవరికీ లేదు. రాజ్యాంగం కల్పించిన హక్కు ప్రకారం, జిహెచ్ఎంసి చట్ట ప్రకారం ఎవరైతే డిప్యూటీ మేయర్గా ఉంటారో వారు ఆటోమేటిక్గా మేయర్గా వ్యవహరించబడతారు తిరిగి కొత్త మేయర్ ఎన్నికయ్యేంత వరకు. ఇది చట్టం, ఇది రాజ్యాంగం. అందులో భాగంగా నేను మేయర్ స్థానంలో నన్ను ప్రభుత్వం నియమించింది. నేను మేయర్గా కూర్చున్న రోజే చెప్పా, సరేలే అనేక సందర్భాల్లో అనేక కార్యక్రమాలు మాటకు ముందు అంబేద్కర్ రాజ్యాంగం, అంబేద్కర్ గారి రాజ్యాంగం అని చెప్పి మాట్లాడుతూ గిరిజనుల గొంతు కోస్తున్నారు, గిరిజనుల గొంతు కోస్తున్నారు అని చెప్పి అనేక దగ్గరలు మాట్లాడారు. ఈ మాట్లాడుతున్న సందర్భంలో అనేక మంది గిరిజన నాయకులు నా దగ్గరికి వచ్చారు. అన్నా, వారు మేయర్గా ఉన్నంత కాలం ఒక్క గిరిజనుడు వాళ్ళకి గుర్తులేదు. మేము అనేక సందర్భాల్లో మా కులస్తుల కోసం, మా కులపోళ్ళ పనుల కోసం, మా ఎదుగుదల కోసం వారిని సంప్రదిస్తే కనీసం మమ్మల్ని మనుషులుగా కూడా చూసిన దాఖలాలు లేవు. మేమందరం కూడా వారికి వ్యతిరేకంగా కార్యక్రమాలు చేస్తాం, ప్రెస్ కాన్ఫరెన్స్లు పెడతాం, ఇవన్నీ చెప్తే నేను వారించా. వాళ్ళు ఏదో చేస్తున్నారని పోటీగా మీరు చేయడం మంచి పద్ధతి కాదు, వద్దు అని చెప్పి వారు అనుకుంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు చెప్తున్నా, లేదు చేయించమని చెప్తారా చెప్పండి, రేపటి నుంచే, లేదు ఇవాళ సాయంత్రం నుంచే ఇదే గిరిజన సంఘాల నాయకుల చేత ఇదే గిరిజన సంఘాల నాయకుల చేత వారికి జరిగినటువంటి ఇబ్బందులు, వారికి జరిగినటువంటి అవమానాలు ఇవన్నీ కూడా వారి చేతే చెప్పిస్తా, వారి చేతే. ఇకపోతే మేయర్ పదవి పోయిందన్నటువంటి ఆక్రోశం, వారి సంపాదన, వారికి వస్తున్నటువంటి సంపాదన మొత్తం కూడా ఆగిపోయిందని ఆక్రోశం. మీకు చెప్తున్నా, మీ ద్వారా నెల్లూరు నగర ప్రజలకు కూడా చెప్తున్నా, ఒక మచ్చుకే ఒక రెండు మూడు ఉదాహరణలు చెప్తా. నెల్లూరు నగరపాలక సంస్థలో ఒక ఉన్నతాధికారి ఒక ఉన్నతాధికారి తన కుమారుడు ఇక్కడ వర్క్ ఇన్స్పెక్టర్గా పనిచేస్తాడు. మీరందరూ వినాలి సార్, మీ ద్వారా ఇది ప్రజల్లోకి పోవాలా, వెరిఫై చేసుకోండి. ఇటువంటి చాలా ఉన్నాయి. ఒక ఉన్నతాధికారి కుమారుడు ఇక్కడ వర్క్ ఇన్స్పెక్టర్గా పనిచేస్తున్నాడు. అతను ఉన్నత విద్యను అభ్యసించున్నాడు, ఉన్నత విద్య చదువుకోనున్నాడు. అయ్యా, నా కుమారుడికి టెక్నికల్ శాలరీ అంటే మామూలు వర్క్ ఇన్స్పెక్టర్కి టెక్నికల్ శాలరీ అంటే వారికి అనుభవం ఉండి అర్హత కలిగినటువంటి వారికి టెక్నికల్ శాలరీ కార్పొరేషన్ ఇస్తుంది. మామూలు జీతానికి టెక్నికల్ శాలరీకి ఒక రెండు మూడు వేల రూపాయలు అదనంగా ప్రతి నెల వస్తుంది. దానికి మేయర్ గారి సంతకం కావాలా, మేయర్ గారి అనుమతి కావాలి. లక్ష రూపాయలు ఇస్తే తప్ప నేను పెట్టనని చెప్పి తిప్పుకొని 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 అతను తిరిగి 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 ఆఖరికి అరవై ఐదు వేల రూపాయలు అరవై ఐదు వేల రూపాయలు తీసుకొని సంతకం పెట్టాడు. అరవై ఐదు వేల రూపాయలు. నేను మచ్చుకు చాలా చిన్న చిన్న ఉదాహరణ చెప్తున్నా.
కౌన్సిల్ సమావేశం వాళ్ళు ఏర్పాటు చేసినప్పుడు కౌన్సిల్ సమావేశమైన ఖర్చు, వాళ్ళు ఇచ్చిన ఖర్చు ఆరు లక్షల చిల్లర. ఇవి మీరు అన్ని ఏ అధికారినైనా అడిగి తీసుకోవచ్చు. మున్సిపల్ ఇవన్నీ కూడా రేపు ఆఫీస్ ఓపెన్ చేసిన తర్వాత మీకు ఎవరికైనా డేటా డీటెయిల్స్ కావాలంటే నా దగ్గరికి వచ్చినా ఇస్తా, మీరు నేరుగా అయినా పోయి తీసుకోవచ్చు. ఒక కౌన్సిల్ సమావేశం నిర్వహిస్తే వారు పెట్టిన ఖర్చు వారు చూపించి వాళ్ళు తీసుకున్నటువంటి డబ్బులు ఆరు లక్షల చిల్లర. ఈ నెల ఫిబ్రవరి ఏడో తారీఖు నేను కౌన్సిల్ సమావేశం ఏర్పాటు చేశా, పదహైదు వేల రూపాయలు. ఆలోచన సాగించమని అడుగుతున్నా మీ ద్వారా ప్రజలందరినీ, మిమ్మల్ని కూడా. సమాజంలో సమాజాన్ని ప్రభావితం చేసే జర్నలిస్ట్ సోదరులారా, జరుగుతున్న మంచిని జరుగుతున్న చెడని ప్రజల్లో తీసుకెళ్లి మీ అందరినీ కూడా ఆలోచన చేయమని అడుగుతున్నా. ఆరు లక్షలు ఎక్కడ, పదహైదు వేలు ఎక్కడ? ప్రతి నెల మేయర్ ఛాంబర్కి ఖర్చు, సాధారణ ఖర్చు డెబ్బై వేలు, ఎనభై వేలు, అరవై వేలు. నేను ఈ రోజుకి మేయర్గా బాధ్యతలు తీసుకొని యాభై ఆరు రోజులు అయింది. యాభై ఆరు రూపాయలు నాది ఖర్చులు ఇక్కడ కార్పొరేషన్కి. ప్రతి నెల అరవై వేలు, డెబ్బై వేలు, ఎనభై వేలు. ఇటువంటి చెప్పుకుంటా పోతే అనేకం ఉన్నాయి, అనేకం ఉన్నాయి. ఇవి కాకుండా ఈ మధ్య ఒక కార్యక్రమం చేశారు, పాపం ఆయన చేత చేయించారు వారి వెనుకున్నటువంటి ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు. మేయర్ కుర్చీ మలినమైంది, మేయర్ కుర్చీ మలినమైంది, శుద్ధి చేయాలని శుద్ధి కార్యక్రమం అని. నేను ఏమి చేస్తే మలినమైందో, ఐఏఎస్ అధికారి సంతకాలు ఫోర్జరీ చేసి జైలుకి వెళ్తే మలినమైందా? ఐఏఎస్ అధికారి సంతకాలు ఫోర్జరీ చేసి కోట్ల రూపాయలు ఆర్జించే నేను జైలుకి వెళ్తే ఈ మేయర్ కుర్చీ మలినమైందా అని అడుగుతున్నా. కార్పొరేషన్ కమిషనర్ సీసీనే ఇదే ఛాంబర్లో పిలిచే నిర్బంధించే అతని మీద దాడి చేస్తే జైలుకు పోయిన దానికి నేనేమన్నా ఇటువంటి కార్యక్రమాలు చేస్తే ఈ చైర్ మలినమైందా అని అడుగుతున్నా. మీరు చెప్పిన అడ్డమైన పనులు చేయలేదని కమిషనర్ సీసీని పిలిచి ఇదే ఛాంబర్లో నిర్బంధించి దాడి చేస్తే జైలు పోయిన దానికి నేను ఈ కుర్చీ మల్యమైందా అని అడుగుతున్నా. అసలు ఒక మేయర్ స్థానంలో కూర్చొని కొన్ని పనులు చేయొచ్చా చేయకూడదా అని కూడా లేకుండా అటువంటి కార్యక్రమాలు నేనేమన్నా చేస్తే ఈ కుర్చీ మల్యమైందా అని అడుగుతున్నా. గర్వంగా చెప్పగలుగుతా, ఒక మంచి వ్యక్తి, ఒక పని చేయగలిగిన వ్యక్తి ఆ మేయర్ స్థానంలో కూర్చుంటే ఏం చేయగలుగుతారో నా శక్తి మేరకు పనిచేశాను, నా శక్తి మేరకు పనిచేశాను. ఒక నేను కూడా ఒక బీసీ సామాజిక వర్గానికి చెందిన వాడినే. గతంలో పులిమి శైలమ్మ గారు మేయర్గా దిగినప్పుడు మీ అందరికీ తెలుసు, లేకపోతే రికార్డులోనే తీసి తెప్పించుకోవచ్చు. ఆనాటి డిప్యూటీ మేయర్ మాదాల వెంకటేశ్వర్లు గారు మేయర్గా బాధ్యతలు చేపట్టారు. మూడు నెలలు రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి, ఆనం వివేకానంద రెడ్డి గారు శాసనసభ్యులు, ఆనం రామనారాయణ రెడ్డి గారు మంత్రివర్యులు. పులిమి శైలమ్మ గారు దిగిపోయిన తర్వాత ఇన్ఛార్జి మేయర్గా ఆనాడు మేయర్గా బాధ్యతలు చేపట్టిన మాదాల వెంకటేశ్వర్లు గారు దాదాపు మూడు నెలల సమయం పట్టింది కొత్త మేయర్ ఎన్నిక. ఇది రాజ్యాంగం కల్పించిన ఇది ఒక ప్రొసీజర్. నేను మేయర్గా బాధ్యతలు చేపట్టిన రోజే చెప్పా, ఖచ్చితంగా ఈ సీట్లో తిరిగి ఎస్టీనే మేయర్ అవుతారు. నేను మేయర్గా పనిచేస్తూ జీర్ణించుకోలేక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు రకానికి ఒక ప్రచారం. ఈ సందర్భంగా చెప్తున్నా, ఆ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులకి నమ్మే ఓట్లేసి కష్టపడి కష్టాల్లో నిలబడిన కార్యకర్తల్ని గాలికి వదిలేసి, అధికారంలో ఉన్నప్పుడు కోట్ల రూపాయలు ఆర్జించే కార్యకర్తని గాలికి వదిలేసి, రాష్ట్రం వదిలేసి, తను అక్రమంగా ఆర్జించిన డబ్బులతో విదేశాల్లో వ్యాపారం చేయడం కాదు. మగతనం ఉంటే రా, మగతనం ఉంటే రా, రాజకీయం చేద్దాం, మగతనం ఉంటే రా. రెండు వేల ఇరవై రెండులో ఆ రోజు విభేదించి బయటకు వచ్చాం, మొగతనంగా రాజకీయం చేశాం, మగోడు రాజకీయం చేశాం, మగోడు రాజకీయం చేశాం. నమ్మిన పార్టీని, నమ్ముకున్న కార్యకర్తను గాలికి వదిలేసి దాదాపు రెండు సంవత్సరాలు అవుతుంది. అక్రమంగా ఆర్జించిన డబ్బుతో విదేశాల్లో వ్యాపారాలు చేసుకుంటూ ఇతర రాష్ట్రాల్లో కాపురాలు చేస్తూ గతంలో నేను చెప్పినట్టు తోలు బొమ్మలాటలో కేతుగాడులాగా అప్పుడప్పుడు వచ్చిపోతూ, తోలు బొమ్మలాటలో కేతుగాడులాగా అప్పుడప్పుడు వచ్చిపోతూ నేను ఒకడు ఉన్నానంటూ వెనకుండి చేయడం కాదు. రా, ప్రజల్లోకి రా, మగాడు అయితే రా, రాజకీయం చేద్దాం. నమ్మిన కార్యకర్త కోసం నిలబడే నాయకత్వం మాదే. నమ్ముకున్న వ్యక్తి కోసం ఎంత దూరమైనా పోరాటం చేసే నాయకులు మేము. అంతేగాని నరసరావుపేటలో పోటీ చేసి అనేక మంది జీవితాలు నాశనం చేసి ఒక్కసారి పోయావా నరసరావుపేటగా అడుగుతున్నా, ఒక్కసారి తరుముకుంటారంట ఆడకపోతే. ఈయన ఒక దేశోద్ధారకుడు. రా, రాజకీయం చేయి, మగతనంతో రాజకీయం చేయి. అంతేగాని తోలు బొమ్మలాటలో కేతుగాళ్లాగా అప్పుడప్పుడు వచ్చిపోతూ ఇటువంటి చీప్ రాజకీయాలకి ఇక్కడ ఎవరు నీ గురించో నువ్వు చేసే చిల్లర పనులకో మేము ఆలోచన చేసే పరిస్థితి కూడా లేదు. ఎప్పుడో చూసి అయిపోయింది ఇది. ఈ సందర్భంగా ప్రజలందరికీ చెప్తున్నా మీడియా మిత్రుల ద్వారా, గతంలో నేను ఏదైతే మాట చెప్తున్నానో అదే మాట కట్టుబడును. ఈ స్థానం ఎస్టీకి కేటాయించబడింది, ఎస్టీ జనరల్. ఖచ్చితంగా ఇక్కడ అది పది రోజుల, వారమా, నెల రోజుల, రెండు నెలల ప్రొసీజర్. ఖచ్చితంగా దీనికి నోటిఫికేషన్ ఇస్తారు, మేయర్ ఎన్నిక జరుగుద్ది, తిరిగి ఈ స్థానంలో ఎస్టీనే కూర్చుంటారు. దానికి ఏమాత్రం సందేహం, నేను మేయర్గా కూర్చున్న రోజు చెప్తున్నా, ఈరోజు అదే మాట చెప్తున్నా, ఈరోజు కూడా నేను అదే మాట చెప్తున్నా, మీ ద్వారా ప్రజలందరికీ కూడా తెలియజేస్తున్నా. రైట్,
మేయర్ గారు మేయర్ గారు మాట, మీరు కూటమి ప్రభుత్వం నుంచి ఒక రాజకీయ నాయకుడు గారు మేయర్గా ఉన్నారు, కూర్చొని ఉన్నారు. అయితే ఈరోజు అదే కూటమి ప్రభుత్వానికి చెడ్డ పేరు వచ్చే విధంగా ఇప్పుడు మాజీ మేయర్ కావచ్చు, వాళ్ళ భర్త కావచ్చు, ఆమరణ నిరాహార దీక్ష దిగుతున్నాం అనేటువంటి ఒక ప్రకటన కూడా చేశారు, రేపు మాపు చేశారు. అయితే ఈరోజు మీరు ఏదైతే ఇక్కడ గిరిజనులకి గతంలో అన్యాయం జరిగింది, వాళ్ళకి సహకరించలేదు అంటున్నారు. ఈరోజు అదే గిరిజనులు బయట ఉన్నారు. అదే వాళ్ళు మీరు ఆ విషయాన్ని ఎందుకు బయట పెట్టలేకున్నారు? ఈరోజు దానికోసం పెట్టమంటారా అని అడుగుతున్నారు కానీ బయట పెట్టలేకున్నారు. అదే గిరిజనులందరూ వాళ్ళు వెనకాల ఉన్నారు, వాళ్ళు ఏమంటున్నారు?
నేను అదే చెప్పాను ఇందాక, మీ నేను మాట్లాడేటప్పుడే చెప్పాను.
వాస్తవంగా ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత రెండు వేల ఇరవై నాలుగు జూన్ పన్నెండున అధికారంలో చేపట్టిన తర్వాత వారి మీద, వారు చేసినటువంటి దాని మీద చర్యలు తీసుకోవాలంటే ఖచ్చితంగా ఒక నెలలో అయిపోయి ఉండేది. ఒక్క నెల ఒక్క నెల ప్రభుత్వానికి ఆ ఉద్దేశం లేదు. వారు ఎప్పుడైతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళ చెప్పు చేతుల్లోకి వెళ్ళి వాళ్ళు చెప్పినట్టు నడుచుకుంటూ ప్రభుత్వానికి చెడ్డ పేరు వచ్చే విధంగా, కార్పొరేషన్కి ఇబ్బంది కలిగించే విధంగా వ్యవహరిస్తున్నారో సహజం. అది మా పార్టీ కారణటువంటి వాళ్ళని మేము అవిశ్వాసం పెట్టి దించుతాం. అది మాకు సంఖ్యాబలం ఉంది, మేము దించుతాం అని చెప్పి మేము అవిశ్వాసాన్ని నోటీస్ ఇచ్చాం. ఎలాగో అవిశ్వాసంలో పోతున్నాం కదా అని మూడు రోజుల ముందు రాజీనామా చేశారు. ఆయన నా వెనక ఎవరున్నారు, మేము అయ్యున్నారు, ఈ ఉన్నారు. నేను ఇందాకే చెప్పా, వారు పాత్రధారులు మాత్రమే. దీని వెనక సూత్రధారులు ఎవరో కూడా మీకు చెప్పా, మీకు చూపించా కూడా. ఒక పక్క జిల్లా అధ్యక్షులు, నగర రూరల్ ఇన్ఛార్జీలు ఏం మాట్లాడారు, దీని వెనక ఏం జరుగుతుందని కూడా చూపించా, సవివరంగా చెప్పా. ఇది పదవి పోయింది అని ఆక్రోశం, వచ్చే సంపాదన ఆగిపోయిందని ఆక్రోశం. దీని వెనుకున్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులకి దాన్ని ఏమని చెప్పాలో, దానికి ఏం పదం పెట్టాలో మీరే ఆలోచించాలి.
మేయర్ గారు, దేశంలో రాజ్యాంగం అంతా ఒకే చోట ఒకేలా ఉంటుంది.
హండ్రెడ్ పర్సెంట్
వైజాగ్లో జరిగి పది రోజులకే జరిగింది ఎన్నికలు. ఇక్కడ ఆపలేని రాజ్యాంగం నెల్లూరులో ఎందుకు ఆ రాజ్యాంగం ఆగలేదు?
అదే చెప్తున్నా నేను. ఒక్కొక్క పని మీరు వైజాగ్తో పోలుస్తున్నారు. నేను మాదాల వెంకటేశ్వర్లు గారు, పులిమిశైలం గారు చెప్తున్నా, ఒక ప్రక్రియకి ఒక పని జరిగేటప్పుడు దానికి ఒక పద్ధతి ఉంటుంది. అందులో స్టేట్ రాష్ట్ర ఎన్నికల కమిషన్ అనేది స్వయం ప్రతిపత్తి కలిగినటువంటి సంస్థ. దాని మీద రాజకీయ ప్రభావం చాలా చాలా నామమాత్రం. మేధావులైన బాలకృష్ణ గారు సీనియర్ జర్నలిస్టు, మీకు తెలుసు అన్ని విషయాలు, సీనియర్ జర్నలిస్ట్ మీరు. ఎక్కడో వైజాగ్ చెప్తున్నారు మీరు, కరెక్టే, నేను నేను కాదు వివేచించట్లా. నెల్లూరులో జరిగినటువంటి పులిమి శైలమ్మ గారు దిగిపోయిన తర్వాత మాదాల వెంకటేశ్వర్లు గారు ఆనాటి డిప్యూటీ మేయర్ మేయర్గా ఎన్నికైతే రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి, రామ్నాయుడు గారు మంత్రి, ఆనం వివేకానంద రెడ్డి గారు ఎమ్మెల్యే. ఇది ఎటువంటి బలవంతులు వారు. తిరిగి ఆనాడు భానుశ్రీ గారు మేయర్ ఎన్నికయ్యేదానికి మూడు నెలల సమయం పట్టింది. నేను ఇందాకే చెప్పా, నేను ఎన్నిక ఈ మేయర్ సీట్లో కూర్చున్న తొలి రోజు చెప్పా, ఇదే మాజీ మేయర్ గారు చెప్పిన టైం ప్రకారమో రూప్ కుమార్ గారి ఇష్ట ప్రకారమో జరగదు, జరగదు. దీనికి ఒక పద్ధతి ఉంటుంది, దీనికి ఒక చట్టం ఉంది, రాజ్యాంగం దీంట్లో ఏ టైంలో ఏం చేయాలనేది ఒకటి.
బైఫర్కేషన్ జరగకపోతే మేలో ఎలక్షన్ ఉండే అవకాశం ఉంది అంటున్నారు. బైఫర్కేషన్ జరిగితే వచ్చే సంవత్సరం మార్చిలో ఉండే ఎలక్షన్స్ ఉంటాయి కార్పొరేషన్ నుంచి అన్నారు. ఏం సార్?
ఇది నా పరిధిలో నేను చెప్పే సమాధానం కాదు. డివిజన్లు పెరుగుతాయా, పెరిగితే ఎన్నికలు ఎప్పుడు జరుగుతాయి, ఎన్నికలు ఎప్పుడు జరుగుతాయి అనేది రాష్ట్ర ఎన్నికల కమిషన్ తిరిగింది. ఒకటైతే చెప్పగలుగుతాం మేము, మా కాల పరిమితి నవంబర్ ఇరవై రెండవ తారీఖు వరకు ఉంది. రెండు వేల ఇరవై ఆరు సంవత్సరం నవంబర్ ఇరవై రెండవ తారీఖు వరకు మాకై మేము మా కౌన్సిల్ అందరం ఏకమై మేము రిజాల్వ్ చేస్తున్నాం అంటే తప్ప ఎన్నిక జరిపే అధికారం ఎవరికి లేదు.
సార్, మీరు మేయర్ తర్వాత డిప్యూటీ మేయర్ స్థానంలో ఉన్నారు. ప్రజలు పన్నులు కట్టినటువంటి జనరల్ ఫండ్స్ నుంచి ప్రతి ఏ రోజైనా కౌన్సిల్లో మీరు మేయర్ని నిలదీశారా? ప్రజాధనం ఆరు లక్షలు ఎందుకు ఖర్చు పెడుతున్నారని? Number one question. Number two question, ఫోర్జరీలు నిజమైతే అవన్నీ కూడా తప్పు అయితే మీరు ఇప్పుడు డిప్యూటీ మేయర్, మీరు ఇప్పుడు మీ ఇన్ఛార్జ్ మేయర్ ఉన్నారు, మీ ప్రభుత్వమే అధికారంలో ఉంది, దీని మీద ఎందుకు విచారణ చేయకుండా దాన్ని ఎందుకు కేసుని నీరు గార్చారు అని అడుగుతున్నాను నేను. ఇప్పుడైనా మీరు డిమాండ్ చేయొచ్చు కదా అని అడుగుతున్నాను.
మంచి ప్రశ్న వేశారు కామ్రేడ్ శేషన్న. ఏదైతే ఫోర్జరీ సంతకాల మీద ఆల్రెడీ క్రిమినల్ కేసులు నమోదయ్యాయి, కొంతమంది జైలుకి వెళ్ళి వచ్చారు, కోర్టు పరిధిలో ఉంది, కోర్టులో జరుగుతాం. రెండవది కౌన్సిల్ సమావేశం, నేను మేయరైన తర్వాత అసలు ఏమేం జరిగింది, మనం ఏమేం చేయాలా అనే దాని మీద అధికారులతో కూర్చున్నప్పుడు నేను నాకు ఇచ్చినటువంటి వివరాల్లో ఇది ఉంది. ఇటువంటి అనేక ఉన్నాయి. ఇటువంటివి తీసుకొస్తారు, మీరు పోయి కావాలంటే రేపు ఉదయం తీసుకోవచ్చు కూడా.
అంటే ఆరు లక్షల రూపాయలు ఖర్చు అవుతున్న సంగతి మీ డిప్యూటీ మేయర్ గారు తెలీదా? బాధ్యతాయుత స్థానంలో ఉన్నటువంటి మీకు ఆరు లక్షల ఖర్చు అవుతుంది.
అదే అదే
ఇన్ని సమావేశాలు జరిగితే ఒక్క సమావేశంలో మీరు మేయర్ గారిని కౌన్సిల్ సాక్షిగా అటాక్ చేసి నిలదీశారా?
అదే శేషన్న, నేను చెప్పింది అదే. నేను తెలుసుకున్నాను, దానికి ఏం చేయాలా ఎలా చేయాలని ఆల్రెడీ జరుగుతూ ఉంది.
మేయర్ గారు, కార్పొరేషన్లో ఏసీ బస్టాండ్, మరుగు ఆధునిక మరుగుదొడ్లు ప్రతి ప్రజాధనాన్ని దుర్వినియోగం చేస్తూ ఉపయోగం లేకుండా చేస్తున్నారు. అదే అదే సందర్భంలో ప్రజల మీద పన్నులు వేస్తున్నారు.
బాలకృష్ణ గారు బాలకృష్ణ గారు రెండు రెండు ఇది పూర్తిగా అంటే సబ్జెక్ట్ డిబేట్ అవుతుంది, తప్పుగా అనుకోవద్దు. నేను ఇంకో ప్రెస్ మీట్ కూడా పెడతాను, సబ్జెక్ట్ డిబేట్ అవుతుంది. ఇది ఓన్లీ నేను ఈ యాభై ఏడు రోజుల్లో నేను చేసినవి చాలా ఉన్నాయి, నేను చెప్పుకోవచ్చు, చెప్పాల్సినవి కూడా ఉన్నాయి, కానీ సబ్జెక్ట్ డిబేట్ అవుతుంది. ఇది ప్యూర్లీ మనం ఏదైతే చెప్పాలనుకున్నామో మీ ద్వారా ప్రజలకు ఏదైతే తెలియజేయాలనుకున్నామో అది. మిగతా పోతే సబ్జెక్ట్ డిబేట్. దయచేసి మరొక ప్రెస్ కాన్ఫరెన్స్ పెడతా మిగతా విషయం.
మాజీ మేయర్ గారు మాతో మాట్లాడుతూ అనేక సందర్భాల్లో రూప్ కుమార్ యాదవ్.
మేయర్ కావడానికి మమ్మల్ని ఇప్పుడు నెల రోజులు ఒత్తిడి చేస్తున్నాడు, మమ్మల్ని దిగిపోమని అని చెప్పి పదే పదే చెప్తున్నారు.
నే నేను ఇందాకే చెప్పా, నిజంగా మేము అనుకోనుంటే ప్రభుత్వం వచ్చిన నెలకే ప్రభుత్వం వచ్చిన నెలకే వీళ్ళని తొలగించవచ్చు, వీళ్ళు చేసినటువంటి పనులు అటువంటి. మేము ఈరోజు ఆ రోజు ఆలోచన చేయాల, కార్పొరేషన్కి ఇబ్బంది జరుగుతూ ఉంది, ప్రభుత్వానికి చెడ్డ పేరు వస్తుందని తెలిసిన తర్వాత ఇంకా ఉపేక్షిస్తే ప్రభుత్వానికి చెడ్డ పేరు వస్తుంది, ఇది నా విశ్వాసం.
సార్, నెల్లూరు నగరంలో పెద్ద పెద్ద భవనాలు కావచ్చు, హాస్పిటల్స్ కావచ్చు, మీ మాట వినని, అంటే మీ కూటమి నాయకుల మాటని వినని వాళ్ళని, లేకపోతే వీళ్ళు మీరు అడిగిన అధికారులు అడిగినవి వాళ్ళకి అంది అందజేయని వాళ్ళ బిల్డింగ్స్ మాత్రం టార్గెట్ చేసి కొడుతున్నారు, కొన్ని వదిలేస్తున్నారు.
వినోద్ గారు ఇందాకే చెప్పా, ఏమనుకోవద్దు, నెక్స్ట్ రెండు రోజులు ఒక ప్రెస్ కాన్ఫరెన్స్ పెడతా, డీటెయిల్గా అన్ని మాట్లాడుకుందాం, సబ్జెక్ట్ డిబేట్.